హలో అండి, మనం అందరివి సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి amberpetలో ఉన్న Swapna గారిసంక్రాంతినోములు చూద్దామండి. తను వచ్చేసి మొత్తం 15 రకాల సంక్రాంతి నోములు నోముకున్నారు. అన్నీ కూడా చాలా బాగున్నాయి నోములు అన్నీ కూడా. ఎలా నోముకున్నారో, ఏమేమి నోముకున్నారో చూద్దామా మరి. తను వచ్చేసి ఇలా ఇంటి ముందు ముగ్గు వేసుకున్నారంట. చూడండి, ఇక్కడ బృందావనం నోము నోముకున్నారు. తను వచ్చేసి అన్ని తులసి కోటలు అన్నీ ఇలా అరేంజ్ చేశారు చూడండి. కృష్ణుడిని పెట్టుకొని చక్కగా అన్ని తులసి కోటలు పెట్టుకున్నారు. బృందావనం నోము, పసుపు కుంకుమ డబ్బాల నోము, 13 రకాల అలంకరణ వస్తువుల నోము, ముత్యాలు అన్నీ కూడా, శివరాత్రి ప్లేట్ల నోము, అన్ని ప్లేట్లలో ఎట్లా పెట్టుకున్నారు. పసుపు కుంకుమ నోము, చిలకల నోము, నూలుండల నోము, 5 పటవల నోము, వెండి చిలకల నోము, వెండి చిలకలు పెట్టుకున్నారంట అండి 13. చూడండి ముత్యాలు. పుట్టింటి పుట్నాలు, అత్తింటి అటుకుల నోము, కుడకల తాంబాలం నోము, కొంగు బంగారం నోము, వడ్ల గుమ్మీల నోము. ఇవన్నీ కూడా అలంకరణ వస్తువులన్నీ ముత్యాలు మీకు కనిపిస్తున్నాయి కదా. రింగ్స్, గజ్జలు, అద్దాలు అన్నీ కూడా అలంకరణ వస్తువులు. ఇవన్నీ కూడా 5 పటవల నోము చూసారు కదా. కొంగు బంగారం నోము, ధనం ధాన్యం నోము. ఇవి వచ్చేసి సప్త సముద్రాల నోము, ధనం ధాన్యం నోము కూడా చూస్తున్నారు కదా. Swapna గారి ఇద్దరు పిల్లలు, కీర్తి, ప్రగతి అంట. చూడండి చక్కగా ఇద్దరు ఆడపిల్లలు బాగున్నాయండి. Swapna గారు మీరు నోముకున్న నోములు అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Swapna గారు చాలా thanks అండి మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. చూసారు కదా Swapna గారి 15 రకాల సంక్రాంతి నోములు. మీరు కూడా త్వరగా మీ సంక్రాంతి నోములన్నీ మా ఛానల్కి పంపించండి. స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ Sari Kathalu.